శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Welcome to Sikshana Sadhana Keerthana channel. ఈ పేరుని, ఈ ఛానల్ పేరుని నేను ఈ మధ్యనే మార్చాను. కారణం ఏంటంటే, ఇన్నాళ్ళ నుంచి కూడాను నేను పోస్ట్ చేస్తున్న వీడియోలన్నీ కూడా మీరు చూసే ఉంటారు నా ఛానల్లో. ఇందులో నేను నేను పాడిన కీర్తనలు పోస్ట్ చేయడమే కాకుండా నేను నేర్పుతున్నట్టుగా కూడా మీకు వీడియోలు పోస్ట్ చేశాను. అయితే బేసిక్గా నేను ఒక మ్యూజిక్ టీచర్ని అయ్యేటప్పటికీ నాకు వచ్చిన ఆలోచన, అలాగే చాలామంది మెయిల్ చేయడం ద్వారా కూడా, అలాగే నా ప్రజెంట్ స్టూడెంట్స్ అందరూ కూడాను యూట్యూబ్లో మీరు బేసిక్స్ నుంచి హయ్యర్ లెవెల్ వరకు అందరికీ కర్ణాటక సంగీతం నేర్పిస్తే బాగుంటుంది అన్న విషయం మీద నాకు ఈ ఆలోచన వచ్చి ఈ ఛానల్ పేరు ఇలా మార్చడం జరిగింది. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ ఛానల్ ద్వారా మీకు కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో మనం ఎలా నేర్చుకోవాలి సంగీతం, అలాగే ఎలా దాన్ని సాధన చేయాలి అంటే ప్రాక్టీస్ చేయాలి, తర్వాత దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలి, ఆ కీర్తనని ఎలా పాడాలి అన్నది పూర్తిగా నేను వివరించడానికి ఈ ఛానల్ క్రియేట్ చేయడము జరిగింది. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే శృతి. ఎందుకంటే స్టార్టింగ్లో కర్ణాటక సంగీతం నేర్చుకోవాలి అని ఎవరికైనా అనిపిస్తే కూడా ముందుగా టీచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫస్ట్ చెప్పే విషయం ఏంటంటే, మీ శృతి చూసుకోండి, మీరు శృతిలో పాడుతున్నారా లేదా, శృతిలో పాడమ్మా అంటూ ఒక శృతిని మీకు వినిపిస్తారు. ఆ శృతిలో ఆవిడ పాడినట్టుగా లేదా ఆ గురువు గారు పాడినట్టుగా మనం పాడతాం, మనం అలా స్టార్ట్ అవుతాం. వాళ్ళు ఏమంటారో అవే మనం అంటాం, మనకేమీ తెలియదు. సో ఇక్కడ ఈ శృతి అంటే ఏంటి ముఖ్యంగా ముందుగా ఈ శృతి అంటే మన చెవులకు ఏది వినసొంపుగా వినిపిస్తుందో అది శృతి. ఎవరైనా తప్పుగా పాడారనుకోండి, మనం సరిగ్గా పాడలేకపోయినా కూడా వాళ్ళు తప్పు పాడుతున్నారు అంటే మనం కొంచెం చెప్తాం, అరే ఇది ఎక్కడో తప్పుగా వినిపిస్తోంది అని. అదే శృతి. అంటే ఆ మనం కరెక్ట్గా శృతిలో పాడుతున్నామా లేదా అన్నది మన చెవులే మనకి శ్రవణేంద్రియాలన్నమాట. మన చెవులే మనకి చెప్తాయి అది కరెక్ట్గా వస్తోందా లేదా పాట అన్నది. సో ఇప్పుడు నేను ఈ శృతి గురించి చెప్తున్నాను. అంటే మన శ్రవణేంద్రియములకు వినసొంపుగా ఉండటి ధ్వనియే శృతి అంటారనమాట. సో ఇప్పుడు ఈ శృతులు, ఈ శృతుల్లో ఈ శృతి నుంచే మనకి షడ్జం, రిషభం, గాంధారం, మధ్యమం, పంచమం, దైవతం, నిషాదం. ఈ సప్తస్వరాలు కూడా మనకి ఈ శృతిలోంచే పుట్టాయి. సో దీని ఈ శృతులు యాక్చువల్గా అరవై ఆరు శృతులు ఉన్నాయి. అరవై ఆరు శృతులు ఏంటంటే త్రీ స్థానాల్లో అన్నమాట, మూడు స్థానాల్లో ఉన్నాయి. అది ఏంటంటే మంద్రధ్వని, మంద్రధ్వని అంటే హృదయ హృదయ ధ్వని అన్నమాట. ఇందులో మంద్రస్వరాలన్నీ మంద్రస్వరాలన్నీ కూడా మనం పాడాలి. అలాగే మధ్యమ ధ్వని అంటే కంఠధ్వని అన్నమాట. ఇందులో ఒక ఇరవై ఇరవై రెండు శృతులు ఉన్నాయి. తర్వాత శిర శిరస్సు శిరస్సుకి సంబంధించిన ధ్వనిలో ఇరవై రెండు శృతులు ఉన్నాయి. మొత్తం అరవై ఆరు శృతులు. ఈ అరవై ఆరు శృతులు కూడాను త్రిస్థాయి త్రి త్రిస్థాయి ధ్వని స్వర శృతులు అన్నమాట. ఈ శృతులు ఏంటంటే మంద్రస్థాయి నుంచి కూడా హెచ్చు స్థాయి వరకు కూడా మనం పాడాలన్నమాట. పాడిన ఈ శృతుల్లో ఇప్పుడు మీరు మనకి జనరల్గా ఇప్పుడు తంబూరా, అప్పటి రోజుల్లో తంబూరా ఉండేది. ఆ తంబూరా ద్వారా మనం శృతి వేస్తూ దానిని వింటూ మనం పాడడం చేసేవాళ్ళం. ఆ విధంగా మన శృతి ఏంటో మాకు తెలిసేది అప్పటి రోజుల్లో. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి యాప్స్ వచ్చేస్తున్నాయి. అన్ని యాప్స్లోనూ కూడాను యాప్స్లో ఏ శృతి అయినా మీరు డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. సో ఆ శృతి ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే మనకి కన్వీనియంట్గా ఉండే శృతి ఏంటి, అందులో మనం కరెక్ట్గా పాడుతున్నామా లేదా. చాలామంది ఏంటంటే హై పిచ్ శృతులు అన్నమాట. ఆ స్థు ఆ శృతిలో అయినా పాడతారు, లో పిచ్ శృతిలో అయినా పాడతారు, మధ్య స్థాయి శృతులు అన్నమాట, అందులో అయినా పాడతారు. కానీ ఏంటంటే మన శృతి కరెక్ట్గా ఉందా లేదా ఎలా తెలుస్తుంది? మనకి గురువు గారేనే చెప్పాలి. గురువుగారు చెప్పాలి. లేకపోతే గురువుగారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడానికి అవకాశం లేనప్పుడు మనం ఇలాంటి వెబ్సైట్స్ ఏవో చూస్తాం, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏవో చూస్తూ ఉంటాం. అందులో ఎక్కడ మనకి శృతి గురించి కరెక్ట్గా చెప్తారో అక్కడ మనం అది చూస్తూ అలా నేర్చుకోవడానికి మనం కష్టపడతాం, ప్రయత్నిస్తాం. కానీ మనం నేర్చుకుంటున్నది మనకే తెలుస్తోంది తప్ప రెండో మనిషికి, అక్కడ గురువుకైనా తెలియాలి, మూడో మనిషి బయట వాళ్ళకైనా మనం కరెక్ట్గా పాడుతున్నామా లేదా అనేది మనకు తెలియాలి. తెలియాలి అంటే ఎలాగా అంటే గురువుగారి దగ్గరికైనా వెళ్ళాలి, లేకపోతే మన యాప్లో ఉన్న శృతిని ఏ శృతుల్లో ఉన్నాయో మనకి కన్వీనియంట్గా ఏ శృతిలో మనం కరెక్ట్గా పా పాడుతున్నామో అన్నది చూసుకుంటూ మనం నేర్చుకోవాలి. సో చాలామంది ఏంటంటే నేను అటెండ్ అయిన వర్క్షాప్స్ కానీ లేకపోతే నేను నేర్పుతున్న స్టూడెంట్స్ దగ్గర కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే శృతి ఒక రకంగా ఉంటే వాళ్ళు పాడేది వేరే విధంగా ఉంటుంది. శృతిలో కలవట్లేదు. సో, మీరు ఆ ప్రాబ్లంతో గనక ఉంటే గనక మీ శృతిని మీరు తెలుసుకోండి. సో, ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పేదేంటంటే, ఆ అరవై ఆరు శృతులు పాడడం కష్టం. కానీ మన శృతులు ఆహ్, ఏ యాప్‌లో అయితే ఉన్నాయో, ఆ శృతి సౌండ్స్ ద్వారా మీకు నేను ఒక్కొక్క శృతిని పెట్టి ఆహ్, మొదటి సరళి స్వరం వేసుకోండి. సింపుల్‌గా ఉంటుంది. అందులో పాడి నేను మీకు వినిపిస్తాను. సో, దాన్ని బట్టి మీరు పాడుకొని మీకు కన్వీనియంట్‌గా ఉండే శృతిలో మీరు సెటిల్ అయ్యి, అందులో మొత్తం బేసిక్స్ నుంచి కూడా హయ్యర్ లెవెల్ వరకు కూడా మీరు అన్నీ నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో, మీరు చేయాల్సిన ఫస్ట్ విషయం ఏంటంటే సంగీతం నేర్చుకునేటప్పుడు శృతి మనది కరెక్ట్‌గా ఉంటుందా లేదా అన్నది బాగా చేయాలి. ఇది సాధన చేయాలంటే ఏం చేయాలి అంటే, జనరల్‌గా శృతి మనకి సప్తస్వరాలు ఈ శృతిలోంచే పుట్టాయి చెప్పాను కదా. అయితే ఈ సప్తస్వరాలులోనూ మెయిన్ షడ్జం, పంచమము కాన్స్టెంట్ ఫిక్స్డ్ స్వరాలన్నమాట అవి. సో, అవే మనకి శృతి స్వరాలు. మీరు ఏ యాప్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా అందులో సప్తస్వరాలన్నీ కూడాను వాళ్ళు ఇవ్వరు. మనకి తంబూలాలో ఉండే తీగలు కూడా పంచమము షడ్జమం స్వరాలే ఉంటాయి. ఆ రెండు స్వరాలు మాత్రమే ఉంటాయి. సో, ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఒక్కొక్క శృతి పెట్టి ఆ శృతిలో నేను పాడి మీరు అది ఏది మీకు కన్వీనియంట్గా ఉందో అది చూసుకొని దాన్ని బట్టి మీరు సంగీతాన్ని స్టార్ట్ చేసి అలా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. కానీ ఫస్ట్ మాత్రం ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వినడం. బాగా వినండి శృతిని. వింటూ ఉన్న కొద్దీ ఏంటంటే మీరు ఆ సౌండ్కి బాగా అలవాటు పడిపోతారు. అది ఎలా అంటోందో మీరు అదే దాని వేలోనే దాని పద్ధతిలోనే మీరు ఫాలో అయిపోతూ మీరు కరెక్ట్గా పాడతారు. ఒక్కొక్క స్వరాన్ని ఏదో సారీగమ అంటూ పాడకుండా ప్రతిదీ కూడా కాసేపు అలా నిలపాలి. నిలిపివేయడం వల్ల మనం ఆ శృతిలో కరెక్ట్గా మనం ఉన్నామా లేదా అన్నది మనకే ఆటోమేటిక్గా వినగా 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 తెలిసిపోతుంది. సో, ఇప్పుడు నేను ఈ వీడియోలో అన్ని శృతులు పాడి వినిపిస్తాను. మీకు కన్వీనియంట్గా ఉన్న శృతి ఏదో మీరు చూసుకోండి. కానీ అందరూ జనరల్గా నేర్చుకునేటప్పుడు జనరల్గా మనకి ఇచ్చే స్టాండర్డ్ శృతి ఏంటంటే five and half G hash. ఏ ఏ గురువు దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ముందుగా నేర్పే శృతి ఫైవ్ అండ్ హాఫే. కానీ మనం ఆ ఫైవ్ అండ్ హాఫ్ రీచ్ అవ్వలేకపోయాం అనుకోండి, పాడలేకపోయాము, గొంతు ఫెయిల్ అవుతోంది అన్నప్పుడు మనకి కన్వీనియంట్గా ఉండే వేరే శృతుల్లో కూడా మనం పాడొచ్చు, తప్పేమీ లేదు. వాళ్ళెవరో హై పిచ్లో పాడారు, లో పిచ్లో పాడారు, లేదా ఆ ఫైవ్ అండ్ హాఫ్లోనే పాడారు, అది నేను పాడలేకపోతున్నాను అని బాధపడాల్సిన అవసరం లేదు. మనకి అనుకూలమైన శృతిలోనే మనం పాడుకోవాలి ఎప్పుడు. కానీ శృతిలో పాడాలి, తప్పులు పోకుండా చూసుకోండి, కరెక్ట్గా చూసుకుని పాడండి. నేను ఇప్పుడు మీకు ఆ శృతులన్నీ కూడా చెప్తాను.
ముందుగా నేను మనకి రెగ్యులర్గా పెట్టే స్టాండర్డ్ శృతి ఫైవ్ అండ్ హాఫ్లో మీకు పాడి వినిపిస్తాను. ఇప్పుడు దాన్ని బట్టి మీరు ప్రతి ఒక్క శృతిలోనూ నేను చెప్తూ పాడతాను. మీరు డిసైడ్ చేసుకోండి మీ శృతి ఏది కన్వీనియంట్గా ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నది. సో ముందుగా ఇందులో నేను జీ హ్యాష్ పెట్టాను, ఫైవ్ అండ్ హాఫ్. సో ఏంటది సౌండ్ వినిపిస్తోంది కదా, ప స స స ప స స స సా ప సా ప సా స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఇది ఫైవ్ అండ్ హాఫ్లో ఉన్న సరళీస్వరం లేదా. సో అక్కడ ప స స స ఏ శృతిలో అయినా కూడా ఇవే స్వరాలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకొని మీరు పాడండి. నెక్స్ట్ నెక్స్ట్ శృతి సో నెక్స్ట్ వచ్చే శృతి ఏ. బాగా వినడం చేయండి. ప స స స ప స స స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. నెక్స్ట్ ఏ హ్యాష్ ఆరు ఆరున్నర. ఏ అంటే ఆరు, ఏ హ్యాష్ అంటే ఆరున్నర. ప స స స ప స స స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ప స స స ప స స స. ఇది బి. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది సి. ప స స స ప స స స ప స స స. సో ఎలా? ప స స స ప స స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది సి హ్యాష్. ప స స స ప స స స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ప స స స ప స స స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది డి హ్యాష్. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స ప స స స. ఇప్పుడు ఈ ప స స స ప స స స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. సో ఆ స్వరాలు పా సా పంచమము షడ్జమం ఇవి కరెక్ట్గా పాడుతున్నప్పుడు ఆ శృతుల్లో మ్యాచ్ అవుతున్నాయా లేదా బాగా వినండి. బాగా వింటూ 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 ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నేను ఎఫ్ పెట్టాను. ప స స స ప స స స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇది ఎఫ్ హ్యాష్. ప స స స ప స స స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇప్పుడు జి ఐదు. ప స స స ప స స స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. మళ్ళీ five and half G hash. ప స స స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. సో ఈ యాప్లో ఏ యాప్ అయినా, ఏ శృతి యాప్లో అయినా ఇవే శృతులు ఉంటాయి. సో ఈ శృతుల్లో మీరు మీ శృతి ఏదో ఒకసారి చెక్ చేసుకొని ఆ శృతిలో పాడడానికి కష్టపడండి. సో మీకు ఈ వీడియో గనక హెల్ప్ అయినట్టుగా అనిపిస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ చేయొచ్చు, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి, ఎందుకంటే అది నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఇంకా ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ చెప్పడానికి నాకు ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్తే.